ఫ్రెండ్స్ ఇక మీరు చూస్తున్నారు శ్రీశైలం డ్యామ్ దగ్గర ఇప్పుడు ఇక మరి 12 గేట్లు కనపడుతున్నాయి. ఒకసారి దగ్గర నింబడి చూపిస్తాం మీకు. ఇక మేమైతే ప్రజెంట్గా ఇప్పుడు శ్రీశైలంకి అయితే మరి కస్టమర్లకు కొందరికి వచ్చాను. ఇక ముందర మనం ఇక్కడ మీకు కనపట్లేదు, ఇట్లా ముందు చూపిరా, అక్కడ ముందుకెళ్ళేసి మనం పైన దిగి ఆపుకొని చూద్దాం ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ మరి గేట్ చూసుకున్నట్లయితే 12 గేట్లలో ఒక గేట్లో మాత్రమే చిన్నగా ఒక మాదిరిగా నీళ్ళు అయితే వెళ్తున్నాయి. ఇక మనం ఇక్కడ కిందికి కాలువను చూసుకోవచ్చు. కిందికి పోయే నది డ్యామ్ నుండి దిగువకు వెళ్ళే నీరు. ఒక రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ అయితే అన్ని 10 గేట్ల వరకు అయితే ఎత్తడం జరిగింది. భారీ వర్షాలు పడ్డాయి కదా. ఇక మన కృష్ణమ్మ కానీ తుంగభద్ర కానీ భారీ వర్షాల వల్ల మరి మన శ్రీశైలం డ్యామ్కి అయితే చాలా నీళ్ళు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు నీళ్ళు అయితే చాలా ఫుల్గా ఉండడం వల్ల ఇక మీరు చూడవచ్చు ఎంత బాగుందో. కానీ వాటర్ ఉంటే ఇంకా బాగుండేది లొకేషన్. ఇక మరి ఇక్కడికి వచ్చే భక్తులు కానీ ఇక పర్యాటకులు కానీ వచ్చి అందరైతే మరి శ్రీశైలంకి ఇలా దర్శించుకొని ఇక్కడ మరి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకొని వెళ్తుంటారు. ఇక్కడ కోతుల తిప్పలు ఎక్కువ ఉంది. ఎక్కడ పోయినా కోతులు మాత్రం కారుల్లోకి వస్తుంటాయి, మనుషుల మీదకి వస్తుంటాయి. ఇక అది అలవాటు అయిపోయింది వాటికి. సో ఒకసారి నీళ్ళని చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనపడుతున్నావో. లాంగ్ మనకు దగ్గర సైడ్ చూస్తున్నా. ఇగో గేట్లను కూడా చూసుకుంటే చాలా నీట్గా ఉన్నాయి కదా. ఇగో మరి కిందికైతే చూద్దాము ఓవర్ స్లో మోషన్లో. ఫ్రెండ్స్ ఇక మనం ఇక్కడ చూసుకోవచ్చు, అది అక్కడ పోతే కర్నూలు రోడ్. ఇక్కడ మనం శ్రీశైలంలోకి వెళ్తున్నాం అనమాట. మనం ఇప్పుడు అచ్చంపేట మీద వచ్చాం కాబట్టి ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జున దేవస్థానం మన ఇక్కడ ఇగో ఇక మనం welcome Srisailam. ఇక చూసుకుంటే మా కస్టమర్లను ఒకసారి మీరు చూడవచ్చు. హాయ్ చెప్పండి రాయ్ బాబులు. వీళ్ళు మన కారులో వచ్చిన వాళ్ళు ఈరోజు. ఇగో ముందుగాల మనకు మన బుజ్జ గణపయ్య వినాయక మరి సాక్షి గణపతిని అయితే మనం దర్శనం చేసుకుందాం. సాక్షి గణపతి దేవాలయం. ఇక భక్తులు ఇక వస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. శ్రీశైలం అయినాక ఇంకా భక్తులు ఎట్లా రానుంటారు. ఇక మనం ఒక తాన ముందర కారు పెట్టుకొని వద్దాము. సాక్షి గణపతి టెంపుల్ని ప్రశాంతంగా చూడొచ్చు. ఇక ఎలాంటి పబ్లిక్ అయితే ఎక్కువగా లేరనమాట. లేక శివరాత్రి ఉగాది అప్పుడు అయితే ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. ఇక భక్తులు ఇంకా అలా ఇలా వచ్చే వాళ్ళు అయితే వచ్చేస్తున్నారు. ఇక మరి చూసుకుంటే మనం ఇగో ఇక యువకులతో మరి దర్శనం చేసుకుందాం ఇప్పుడు. ఇక దగ్గర నుంచి కెమెరా తీయని ఇక్కడ నుంచి అయితే పారు చూడండి. ఇక మొత్తం ఇక్కడ మ్యాటర్ కూడా ఇస్తున్నారు కదా, ఇక చదవండి. ఇక మనమైతే ఇంకా మరి బయటికి వెళ్ళిపోతున్నాం. దర్శనం అయింది, సాక్షి గణపతి దర్శనం.
కొబ్బరికాయలు మాత్రం ఇక్కడ ఇంకా 20 రూపీస్ ఒక కొబ్బరికాయ. అలాగే కొబ్బరికాయలు కొట్టే స్థలం అటు సైడ్ అనమాట. ఇగో ఫ్రెండ్స్, వర్షము శ్రీశైలంలో వర్షం వచ్చేటట్టునే కనపడుతుంది. ఇక మనం అయితే సత్రం దగ్గరికి వెళ్దాము. ఇక్కడ మళ్ళీ టోల్ గేట్ ఉంది, ఒక 100 రూపాయలు కట్టయితే వచ్చేసాము. మనం ఈ విధంగా వెళ్దాం అనమాట. రోడ్లు అంతా విశాలంగా ఉంటాయి, ఇక పబ్లిక్ ఏం లేకుండా మనం ఇట్లా పోయి వెళ్దామా కిందికి, తొందరగా వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ ఇది బస్ స్టాండ్ రోడ్ అనమాట. మనం ఇక ఎంత ఇక ఒక సత్రం దగ్గరికి అయితే వచ్చేసాము. ఓం నమో శివాయ ఫ్రెండ్స్. ఇక మరి ఉదయం అనమాట. ఇక మరి వీళ్ళతో దర్శనంకి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. ఉచిత దర్శనం క్యూ లైన్ ఫ్రెండ్స్. ఇగో మరి మనం శివరాత్రి అప్పుడు చూసినంత ఊపైతే ఇప్పుడు కనపడదు. ఇదల్లా ఎలా ఉండేది, ఒక జాతర మాదిరిగా ఉండేది. ఇక మనమైతే మొబైల్స్ అక్కడ పెట్టాలి. అక్కడ సామాన్లు భద్రపరిచే స్థలం ఉందా, అక్కడ మరి మొబైల్స్ అని పెట్టాలన్నమాట. మొబైల్ అలౌ చేయరు. ప్రదేశం ఒక బ్యాగ్ 20 రూపాయలు అంట, అక్కడ సెల్ ఫోన్కి 10 రూపాయలు. ఇక అక్కడైతే మనం మొబైల్ ఇప్పుడు ఇస్తున్నాము. 5 నిమిషాలు అయితే దర్శనం పట్టింది ఫ్రెండ్స్. ఇక చూసుకుంటే ఇక పబ్లిక్ అయితే ఇంకా చాలా తక్కువనే ఉన్నారు. అంటే వచ్చేటోళ్ళు వస్తున్నారు, పెద్దలు పోతున్నారు. ఇంకా ఇప్పుడు మన మామూలు దినాలు కదా. ఇగో ఇక మరి గుడి వెనక భాగంలో అటు సైడ్ వెళ్తే మరి అక్కడ లడ్లు ఉంటాయి. అక్కడ నుంచి లడ్లు తీసుకొని మళ్ళీ స్ట్రేట్గా వచ్చి మరి ఇక్కడ స్ట్రేట్గా ఇక్కడ సైడ్ మరి మొబైల్ మనం పెట్టిన స్థలం ఉంటుంది, ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇక పిల్లలు అందరూ వచ్చేసారు, దర్శనంకి వెళ్ళి అయితే వచ్చేసాము. ఇక చూసుకుంటే ఇక వాల్మీకి సత్రంలో ఉన్నాము. ఈ సత్రంలో ఎంత కదా ఆరుగురికి ఇక 700 రూపాయలు ఛార్జ్ అనమాట 24 అవర్స్కి. ఇక సత్రం మొత్తం మనకి 2 ఫుల్ల భోజనాలు మరి నిన్న నైట్ పెట్టారా, పొద్దు మధ్యాహ్నం కూడా పెడతారు. ఒకవేళ నైట్ వరకు ఉంటే నైట్ కూడా పెడతారు. కానీ ఇంకా మేము నైట్ అయితే ఉన్నాం, మధ్యాహ్నం వెళ్ళిపోతాం. ఇక చెప్పాలంటే ఇక మన కారు అక్కడ కింద పార్క్ చేసా, పూజ చేయాలని చూస్తున్నా. మరి ఇది బొమ్మ వేస్తోళ్ళు ఎక్కడ ఉన్నారో చూడాలి. ఇక ఈ సత్రం వచ్చేసి ఇక శ్రీశైలంలో ఇక్కడ మన రోడ్డు, ఇది బస్ స్టాండ్ రోడ్డు వెళ్ళే రోడ్డు పక్కనే ఉంటుంది అన్నమాట. ఇది వాల్మీకి సత్రం. ఇక పర్లేదు, మనకు ఈ రూమ్ చాలా మంచి అనుభూతిని కలిగిస్తాయి. బెడ్లు ఉంటాయి, ఇంకా బాత్రూమ్, స్నానం చేయడానికి ఇంకా అన్నీ. ఇక ఛార్జ్ అయితే మరి ఒకరిద్దరు ఉంటే తక్కువగా తీసుకుంటారు అనుకుంటా. మరి 6 మెంబర్స్ ఉన్నదానికి ఇక 700 కావడం జరిగింది. శ్రీశైలాన్ని మనం చూసుకుంటే ఇక ఇగో పరి మళ్ళీ మీకు రిటర్న్ చూపిస్తా ఫ్రెండ్స్. ఎట్లా ఉందంటే ఈ కొండలు, వాతావరణం మాత్రం ఈరోజు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ బస్ స్టాండ్ రోడ్డు. ఇక మా అటు సైడ్ ముందర ఉంటుంది బస్ స్టాండ్. ఇక మనకు డ్యాంలో నీళ్ళు అయితే కనపడతావో కనపడవో.
కనపడవు, చాలా ఇంకా లాంగ్ ఉంది డ్యాము. ఇక ఇట విషయానికి చూస్తే ఇంకా శిఖరం టవర్ అదే అనమాట. శిఖరం టవర్ వరకు మనం మొబైల్ జూమ్ ఎక్కుతున్నా. ఇగో శిఖరం టవర్, శిఖరం టవర్ అనమాట. చూశారుగా ఫ్రెండ్స్. ఇక ఇది ఇక మేమున్న సత్రంలో కూడా ఒకసారి మొత్తం లాంగ్ షాట్ చూడండి ఒకసారి. ఫ్రెండ్స్ ఇగో మనం ముందు భాగం చూసుకుంటే దేవుని గుడి నుండి వచ్చే దారిలో అనమాట. ఇటువైపు ఇటువైపు శివరాత్రి అప్పుడు కానీ ఉగాది అప్పుడు కానీ అంగాలు ఉంటాయి కాబట్టి బాగా మంచిగా జాతరలాగా కనపడుతుంది. ఇగో మరి ఇప్పుడు అంతా అంగాలు లేవు. ఇక ఇది మన అప్పట్లో మెయిన్ రోడ్డు, ఇది ఒక సర్కిల్. ఇక ఇక్కడ కిందికి వెళ్ళే మన పాతాళ గంగలోకి వెళ్ళే దారి. ఇక మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మళ్ళా పైన సిద్ధరామప్ప వాణిజ్య సముదాయం అనే కాంప్లెక్స్ ఉంటుంది అది. ఇక పైనకి అయితే బస్ స్టాండ్ రోడ్. ఇక్కడ మన కార్కి బొమ్మలు వేపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక శివుని బొమ్మ వేయించి ఇక కార్కి అయితే పూజ చేయాలి. మొత్తం కొద్దిగా ఇప్పుడు ఇలాంటి సమయంలో శ్రీశైలంకి వచ్చిన వాళ్ళు కొద్దిగా కొత్తగా అనిపిస్తుంది. అంటే శివరాత్రి అప్పుడు ఉగాది అప్పుడు చూసిన దానికి అంత ఫీలింగ్ ఉండదు అనమాట శ్రీశైలంలో. ఇంకా మన కార్కి ఎంతవరకు వేసినారా? అయిపోయిన అప్పుడే ఎంత స్పీడ్ ఉన్నావు అబ్బా నువ్వు.
అయిపోయింది ముందర.
200 రూపాయలు అంట ఫ్రెండ్స్ కార్కి మొత్తం బానట్టుకి ఇలా పూజ ఓం నమః శివాయ వేసి. ఇక మీ పేరు చెప్పనా?
నా పేరు Akul,
Akul. Okay Akul bro, Nandi సర్కిలా?
Nandi circle
Okay. ఇక్కడ నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పు, ఎవరన్నా కలిస్తే కలుస్తారు శ్రీశైలంలో. చెప్పు.
630
630 191 7735.
191 7735.
ఇక శ్రీశైలంలో వచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్ ఇక్కడనే ఉంటాడు చూడి. యా గీ చెట్టు కాడ గీ సర్కిల్ అయిన ఉంటాడు. ఇక మరి బొమ్మలు కావాలనుకున్న వాళ్ళు వేయించుకోండి. యా ఈ సర్కిల్ గుర్తుపెట్టుకోండి. ఇక ఇటు పాతాళ గంగ రోడ్ అయితే ఇక్కడనే ఉంటారు వీళ్ళందరూ బొమ్మలు వేసే వాళ్ళు. ఇక బాగా నీట్గా అన్నీ. ఇక మన కారుకైతే మరి శ్రీశైలంలో రోజు ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇక మిగిలింది నా కారుకు పూజ చేయాలి. చెప్పాలంటే నా కారు తెచ్చి ఒక 3 మంత్స్ అయింది కదా ఇప్పుడు. ఇక శ్రీశైలంకి ఫస్ట్ వచ్చా మరి కార్తో. వీళ్ళ మన కస్టమర్లకు ఫస్ట్ మరి ఫస్ట్ శ్రీశైలంకి కార్తో రావడం, అందుకే మరి పూజ అయితే చేపిస్తున్నా. మొదటగా ఇప్పుడు ఇంకా మిగిలింది ఏముంది అన్నీ చూసినారు కదా, పూజ చేసుకొని ఇంకా మరి ఇంకా శివాజీ కోట ఉంది ఒకటి చూసి ముఖం ఇంకా అది చూసుకొని వెళ్ళిపోయేది ఉంది ఫ్రెండ్స్. ఓం నమ శివాయ ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే ఒక పరి చూడండి, ఇక చివరిగా మొత్తం అయితే వేసేసిండు. ఇక మిగిలింది టైర్లకి ఇక మనకు అటు ఇటు ఇక మరి బొమ్మలు అయితే పెడుతున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఈ ప్రకారం వేసిండు చూడండి. ఇక వచ్చేసి అయిపోయిందానా? అద్దం అవసరం లేదా? ఓకే, అవునవునులే. ఇక మొత్తానికైతే ఒక 10 నిమిషాలలో మొత్తం కారుకు చేసేసిండు. ఇక పక్కల కారు కూడా బాగా మంచిగా డిజైన్ చేసిండు. ఇక మరి మనం టెంకాయ కొట్టి పూజ చేద్దాం ఫ్రెండ్స్.
తక్కువ రకం కాదు. అవులే.
తిప్పు ఫ్రెండ్స్, అగ్గిపేట దొరకలేదు.
ఓ ఇది ఒక్క పారు ఎప్పుడు అనుకున్నది
అగ్గిపేట దొరకలేదు, అందువల్ల లైటర్ టెక్నిక్ మీద వస్తాను రా.
వస్తలేదు కదా అనుకున్నాను.
ఓకే
ఏ ఓ దాదా పట్టుకో ఆర్పే. ఇది ఒక పారు చూడు అబ్బలాగా.
ఫ్రెండ్స్, ఇక ఉదికెట్లు అంటే నీకే ముగ్గురు తిప్పలు పడితే ఈ చిన్న లైటర్తో కొద్దిగానే ఉంది, దాంట్లో గ్యాస్ అందకపోవడంతో కార్లకు పోయి గాలి తలకుండా అంటిస్తే అప్పుడు అంటింది. ఓకే ఫ్రెండ్స్, శివాజీ కోటను చూడవచ్చు. ఇక మరి మన కస్టమర్లు అయితే చూడడానికి వెళ్ళారు శివాజీ కోటని. ఇక నేను ఇక్కడ ఒక చెట్టు దగ్గర మన కారుకు ఇక్కడ పార్క్ చేసుకున్నా. అయితే ఇక వాళ్ళు వచ్చిన వెంటనే మరి మనం వెళ్ళిపోవాలి. ఇక చెప్పాలంటే శ్రీశైలంకి ఒక కారు బ్లాగ్ అయితే చూశారు కదా.